M R cable T V news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల సర్వసభ్య సమావేశం, అధికారులు నిలదీసిన సర్పంచ్లు. నంద్యాలలో రహదారి మధ్యలో తిష్ట వేసిన పశువులు, రోడ్లపైనే పశువుల తిష్ట, అవస్థలు పడుతున్న వాహనదారులు. మహానంది క్షేత్రంలో యువకుడిపై చిరుత దాడి, చిరుత దాడి చేయడంతో చాకచక్యంగా తప్పించుకున్న యువకుడు, నిర్లక్ష్యం వహిస్తున్న ఫారెస్ట్ అధికారులు. నంద్యాల సర్వసభ్య సమావేశంలో మొరాయించిన మైకు, ఒక మైకు ఉండడంతో మూగబోయిన సమావేశం. మహానంది పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో రిజర్వ్ ఫారెస్టులోకి ప్రజలెవరూ వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. డయేరియా కేసులు నమోదు అవుతున్న నేపథ్యంలో గ్రామాలు పట్టణ పారిశుద్ధ్య లోపం లేకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారి మనోహర్ వెల్లడి. రైతు బజార్లో కందిపప్పు బియ్యం కౌంటర్ల ఏర్పాటు చేయండి, ప్రభుత్వం నిర్దేశించిన ధరలకే విక్రయాలు జరపండి, జిల్లా joint collector T Rahul Kumar Reddy. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రతి మూడు నెలలకు ఒకసారి గ్రామీణ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతులు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మొదలైన అంశాలపై నిర్వహించే మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగింది. నంద్యాల మండల కేంద్రంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గం ఈ సమావేశంలో ఆయా గ్రామ పంచాయతీలో ప్రజలు ఎదుర్కొంటున్న విద్యుత్ ఉపాధి హామీ, హరితహారంలో నాటిన మొక్కల సంరక్షణ, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, మొదలైన అంశాలపై సంబంధిత అధికారులు సర్పంచ్ల ఎదుట వారి వెంట తెచ్చుకున్న సమాచారాన్ని చదివి వినిపించారు. కాగా వర్షాకాలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని అధికారులు సర్వసభ్య సమావేశం దృష్టికి ఏ ఒక్కరు తీసుకురాలేదు. వర్షాకాలంలో తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలపై ఎవరూ స్పందించకపోవడం గమనార్హం. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై వాటిని పరిష్కరించేలా సమావేశాలు ఉండాలి. కానీ ఇలా నామమాత్రంగా సమావేశాలు నిర్వహించడం ఎందుకని ప్రజాప్రతినిధులు మండిపడుతున్నారు. ఐలూరు సర్పంచ్ ఓబ్లేస్ మాట్లాడుతూ, నేను పేరుకే సర్పంచ్, అధికారులు గ్రామంలో పనులు చేస్తున్నా నాకు ఏమాత్రం చెప్పడం లేదు. సంతకాలకు మాత్రం ఒత్తిడి తెచ్చి సంతకం నాతో చేయించుకుంటారే తప్ప ఎలాంటి పథకాలు అభివృద్ధి పనులు నాకు చెప్పడం లేదంటూ టీడీపీ సర్పంచ్ ఓబులేస్ ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా ఐలూరు గ్రామంలో శ్మశాన వాటిక లేక ప్రజలు నానా అవస్థలు పడుతూ ఉన్నారని ఇప్పటికైనా స్పందించి శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని తెలిపారు.
సమస్య ఉంటే కనుక మీరు అప్లై చేసినట్లయితే మనం చేయడానికి వీలవుతుంది. ఉపాధి హామీ కింద టేకప్ చేస్తున్న విషయం అయితే ఇది. దీనిలో ఏదైనా సందేహాలు ఉంటే మళ్ళీ ఫోన్ చేసి అడిగినా కూడా చెప్తాం,
ఏమన్నా చెప్పడానికి అధికారాలు ఉన్నాయా?
చెప్పచ్చు.
ఏనాడు మాకు చెప్పినారు మేడం? నేను సర్పంచ్ గెలిచి మూడు సంవత్సరాలు దాటింది. ఏ ఒక్క రోజైనా ఇది ఈ పని వర్క్ చేస్తున్నాము, ఈడ ఈ కాలువ చేస్తున్నాము, ఈడ ఈ రకంగా చేస్తున్నాము, ఒక్క రోజైనా చెప్పినారా మేడం నాకు? నేను నా స్వయాన మాకు ఎక్కడ చేస్తున్నారని అడిగినా కూడా మీరు చెప్పకుండా ఉన్నారు. ఎందుకు మేడం? కారణం ఏంటి?
అన్న, ఇప్పుడు వాస్తవంగా అయితే మీ గ్రామ పంచాయతీకి నేనే వచ్చి మీ దగ్గరకు వచ్చి తీర్మానం తీసుకొని వచ్చాను. దీని విషయం ఏమి అంటే, మేము పర్టికులర్గా మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఏ రోజు ఏ పని పెడుతున్నాడు అనేది అతనికి చెప్పమని మీ ముందర కూడా చెప్పాను నేను. మీ గ్రామ పంచాయతీలో వస్తున్న సమస్య ఏమంటే అది కమ్యూనికేషన్ గ్యాప్. నేను ఫీల్డ్ అసిస్టెంట్కు చెప్పిన, మిమ్మల్ని అనట్లేదు, మా ఫీల్డ్ అసిస్టెంట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. అది అతనికి నేను చెప్తున్నాను, అతను వినట్లేదు.
ఎందుకు ఎందుకు కారణం ఏంటి మేడం? కారణం ఏంటి మేడం?
గత నెల నుంచి అతని శాలరీ కూడా ఆపేసి పెట్టినా నేను.
నేను సర్పంచునా కాదా? నేను సర్పంచునా కాదా?
మీరు సర్పంచే,
ప్రజల చేత ఎన్నుకోబడిన సర్పంచునా కాదా చెప్పండి.
మీరు సర్పంచ్ కాదని నేను చెప్పట్లేదన్నా, నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
మళ్ళా మీరు ఏనాడా మీరు ఏనాడని ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా నాకు? మీ స్వతంత్రంగా మీరు చేసుకుంటున్నారు.
నేను చెప్
మీరు అటువంటప్పుడు ఈ సర్వసభ్య సమావేశం ఎందుకు పెట్టాలి మేడం?
గ్రామ సభలో ఆమోదించబడిన పనులు మాత్రమే చేస్తాము. నెక్స్ట్ ఏంటి అంటే మనకి ఏ వారం ఎంతమంది డిమాండ్ ఉన్నారు అనే దాన్ని బట్టి సంబంధిత పని దానికి తగిన పని కేటాయించి పంపిస్తాం. నేను ప్రతి సోమవారం రోజు మీ దగ్గరికి వెళ్ళి పని చెప్పమని చెప్పినాను. మీ ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పలేదనే విషయం మధ్యలో కూడా మీకు ఒకసారి ఫోన్ చేసి అడిగాను. అన్న, టెక్నికల్ అసిస్టెంట్ మీ దగ్గరకు వచ్చి చెప్తుందన్న, మీకు ఫోన్ చేసి చెప్తుంది, పలానా కాలువకు పోతున్నారు అని చెప్తుంది అని చెప్పాను నేను. మీకు అక్కడ గ్యాప్ వస్తుందని నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్ ఒక నెల నుంచి ఆఫీస్కి రావడం లేదు. ఆ అబ్బాయి శాలరీ కూడా ఆపేయడం జరిగింది. ఫర్దర్గా ఇంకా కొంచెం ఆడిట్ వరకు ఉంది, రికార్డు సబ్మిట్ చేసుకొని తర్వాత యాక్షన్ తీసుకుంటాం అబ్బాయి.
అందుకే మేడం ఫీల్డ్ అసిస్టెంట్ చేంజ్ చేయాలని మేము అనుకుంటున్నాం మేడం. మీరు ఇప్పటి నుంచి మేడం ఏ జరిగినా కానీ ఒక సర్పంచ్గా మాకు తెలియజేస్తే ఊరి ప్రజలకు మేము ఈ విధంగా చేయాలని మాకు కూడా బాగుంటుంది మేడం.
ఖచ్చితంగా నేను ఈ నెల శాలరీ కూడా చేయలేదు అబ్బాయి.
మీరు ఎంతసేపు ఉండే తీర్మానం రాసుకోవడానికే నా కాడికి వస్తున్నారు, కానీ తీర్మానం సంతకం పెట్టకపోతే వాళ్ళతోనో వీళ్ళతోనో అది చేసి ఇది చేసో సంతకాలు పెట్టించుకుంటున్నారు. అంతవరకే నన్ను ఉపయోగించుకుంటున్నారు. ఇంతవరకు మూడేళ్ల సర్వీసులో దాని కూడా ఏది లేదు మేడం, ఏ సమస్య చెప్పడం లేదు మేడం.
అట్లే నీళ్ళ షెడ్ ప్రాబ్లం ఉందన్న,
మీరు ఇవన్నీ చెప్తున్నారు, నేను ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా మేడం.
అదే నీళ్ళ షెడ్ ప్రాబ్లం ఉందన్న. ఆ అబ్బాయి శాలరీ అయితే నిలిపేసిన అన్న, ఇప్పుడు శాలరీ నిలిపేసినాను అని చెప్తున్నాను.
అది మీరు సాల్వ్ చేయాలి కదా మేడం.
సోషల్ ఆడిట్కి రికార్డు ఇచ్చేసిన తర్వాత నేను ఆ అబ్బాయి పైన యాక్షన్ తీసుకుంటాను. అదే ఐలూరు ఉంది ప్రాబ్లం,
ఓకే మేడం, ఇప్పుడు నుంచైనా మామూలు.
పక్కా చెప్తామన్న, నూటికి నూరు రూపాయలు చెప్తాను.
ఓకే మేడం, నాకు మధ్యకి వచ్చినప్పటి నుంచి అదే ప్లేస్ ఉంది, ఇప్పుడు కూడా అదే ప్లేస్ సార్. దారిలో సార్, దారి మామూలుగా ఒక ట్రాక్టర్ పట్టే దారిలో ఆ శవాలను పూడుస్తున్నారు సార్. ఏదైనా ఎదురొస్తే ఆ శవాల మీద నిలబడాల్సిందే సార్, అటువంటి పరిస్థితి సార్. దయచేసి మళ్ళా షుగర్ ఫ్యాక్టరీ మెట్ట మీద సార్, వాళ్ళకు కూడా శ్మశానం లేదు సార్, వాళ్ళకు కూడా శ్మశానం ఏర్పరుస్తానని పెద్దవారికి కోరుకుంటున్నాను సార్.
రెవెన్యూ శాఖ తరఫున తహసీల్దార్గా నేను అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ఎంపీపీ గారు రాయమాల్పురంలో ఇద్దరికి ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటున్నారని, వాళ్లకు సరైన హక్కులు లేవనే విధంగా ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పారు. వీరికి త్వరలో ఇది ఎల్సీ ల్యాండ్ అని కూడా చెప్పారు. దీనికి సంబంధించి పట్టాలు అందజేయడం జరుగుతుంది. అలాగే అయలూరు అయలూరులో ఎస్సీలకు సంబంధించి వాళ్ళకి శ్మశాన వాటిక అనేది పర్మనెంట్ గా ఏది లేదని, ఏదో టెంపరీగా కొంత ప్లేస్ ని వాడుకుంటున్నారు అన్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వ భూమి వాళ్ళకి దగ్గరలో ఉన్న ప్రభుత్వ భూమిని గుర్తించి వాళ్ళకి శ్మశాన వాటికను కేటాయించడం జరుగుతుంది. అలాగే ఐలూరు మెట్టలో కూడా ఎస్సీలకు శ్మశాన వాటిక లేదని గౌరవ సర్పంచ్ గారు తెలియజేసి ఉన్నారు. దీన్ని ఇమీడియట్ గా ఈరోజు నేను పరిశీలించి గవర్నమెంట్ స్థలం అందుబాటులో ఉంటే వాళ్ళకి శ్మశాన వాటికను కేటాయించడం జరుగుతుంది.
నంద్యాల పట్టణంలో ప్రధాన రహదారులపై పశువులను వదిలివేయడంతో వాహనదారులు అవస్థలు అన్నీ ఇన్ని కాదు. పశువులను వాటి యజమానులు రహదారులపైనే వదిలివేయడంతో రహదారులపై ఉన్న వ్యర్థాలను తింటూ అవి రహదారులపైనే తిష్టవేస్తున్నాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రహదారులపై మందలుగా తిరుగుతూ ఉండడంతో భారీ వాహనదారులు వాటిని తప్పించి ముందుకు వెళ్లలేకపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. గతంలో మున్సిపల్ అధికారులు ఇలా వదిలివేసిన పశువులను నల్లమల్ల అడవుల్లోకి వదులుతామని చర్యలు చేపట్టేవారు. రాత్రి సమయాల్లో ఈ పశువులు కనిపించక ప్రమాదాలు సైతం జరుగుతున్నాయి. అధికారులు తక్షణమే స్పందించి నడిచే స్పీడ్ బ్రేకర్లుగా మారిన పశువుల యాజమానులకు నోటీసులు జారీ చేసి వాటిని రహదారులపై ఉండకుండా చూడాలని, లేని పక్షంలో సదరు పశువుల్ని గోశాలకు తరలించాలని పట్టణ వాసులు కోరుతున్నారు.
మహానంది గ్రామ సమీపంలో ఈశ్వర్ నగర్ కాలనీలోని నాగు అనే యువకునిపై చిరుత దాడి చేసింది. రాత్రి బహిర్భూమికి వెళ్లిన నాగుపై చిరుత దాడి చేయడంతో చాకచక్యంగా తప్పించుకుని పారిపోయి వచ్చాడు. చిరుత దాడి చేయడంతో నాగుకు వీపు కింద స్వల్ప గాయాలయ్యాయి. ఈశ్వర్ నగర్ కాలనీలోని ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. గత కొన్ని రోజులుగా మహానందిలో చిరుత సంచరిస్తోంది. ఇప్పటికైనా ఫారెస్ట్ అధికారులు స్పందించి చిరుతను బంధించాలని కాలనీ వాసులు కోరుతున్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి గ్రామీణ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న మౌలిక వసతులు, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు మొదలైన అంశాలపై నిర్వహించే మండల సర్వసభ్య సమావేశం సాదాసీదాగా సాగింది. నంద్యాల మండల కేంద్రంలో ఎంపీపీ ప్రభాకర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గం ఈ సమావేశం మైక్ మొరాయించడంతో సమావేశం మూగపోయింది. అధికారులు మైక్ తీసుకుని మాట్లాడడానికి నానా అవస్థలు పడ్డారు. ప్రజలు ఎన్నుకోబడిన సర్పంచ్లు సమావేశంలో మాట్లాడదామంటే మైకు మొరాయించడంతో సమస్యలు చెప్పలేకపోయామన్నారు. మూడు నెలలకు జరిగే సమావేశానికి సరైన మైక్ ఏర్పాటు చేయకపోవడం, అదేవిధంగా ఎంపీపీ అధ్యక్షుడు బడ్జెట్ లేదు చెప్పడం విడ్డూరకరమని అన్నారు.
నెక్స్ట్ హౌసింగ్ వాళ్ళ
Thank you sir. Helmet పెట్టినాం సార్. తర్వాత వచ్చేసి రెండు వందల అరవై మూడు ఇళ్ళు శాంక్షన్లో ఉన్నాయి. దానికి తోడు ఒక యా యాభై నాలుగు ఇళ్ళు తర్వాత వచ్చేసి
గతంలో కుడా కింద ఉన్న గ్రామాలు ఉన్నాయి పది గ్రామాలు, అవి పెట్టాయన్నా వచ్చాయి అవి.
అవి ఇంకా రాలేదు సార్, శాంక్షన్ రాలేదు సార్. ఇంకా ప్లస్ జామీలు ఉన్నాయి కదా సార్, అవి మళ్ళీ ఇప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉంది సార్.
ఇప్పుడు పెద్దపడల సర్పంచ్ గారు అడిగినట్టు అదే జగనన్న కాలనీ టూ లో త్రీ ల్యాక్స్ మనకు శాంక్షన్ అయింది హౌసింగ్ తరఫున.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ప- పరస మండల శాఖ తరఫున ఈ మూడు నెలలు జరిగినటువంటి వ్యాక్సినేషన్ గురించి తెలియజేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కాబట్టి ఆ, మనకు
అది పైకేనా లేదా?
ఇదా?
ఆ. హలో అను గట్టిగా గట్టిగా.
హలో, రావట్లేదు.
ఇక్కడ ఒకరు పెట్టండి, ఏవో గారు మైక్ దగ్గర పెట్టండి.
హలో
తీసుకోవాలి కదా.
సార్.
అది అది స్విచ్ పైకి అనుకో, పట్టుకో అట్లనే.
నువ్వు జరగ.
వాళ్ళు మనకు అమౌంట్ మన ఈ గారికి అకౌంట్
డిజైన్ చేసేసి మనం పంపిస్తున్నాం. కాబట్టి అడిషనల్ ఓహెచ్ఎస్ఆర్ ఒకసారి ట్యాంకింగ్ క్లీనింగ్ చేసుకుంటున్నాం.
మహానంది పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో రిజర్వ్ ఫారెస్టులోకి ప్రజలెవరూ వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా జిల్లా collector G Rajakumari video voice ద్వారా మాట్లాడుతూ మహానంది అటవీ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో ప్రజలు బహిర్భూమికని లేదా వెదురు కర్రల సేకరణని నిషేధిత అటవీ ప్రాంతంలో సంచరించి ప్రమాదాలకు గురి కావద్దని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. మంగళవారం గిరిజన యువకుడిపై చిరుత లేదా ఇతర జంతువు దాడి చేసిందన్న విషయంపై ఫారెస్ట్ అధికారులు వెల్లడించాల్సి ఉంది. ఇందుకు సంబంధించి ఫారెస్ట్, రెవెన్యూ, పంచాయతీ, ఎండోమెంట్ అధికారులతో కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేశామని, ఇందులో గ్రామ పెద్దలను కూడా భాగస్వాములను చేసి గ్రామ సభ నిర్వహించి అందరి సమక్షంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలనే అంశంపై నిర్ధారిస్తామన్నారు.
మహానంది ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి ఎవరు కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళొద్దు. ఓపెన్ డెఫికేషన్ అని, లేదు అంటే బ్యాంబో కటింగ్ అని ప్రజలందరూ కూడా వెళ్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఆ ప్రాంతంలో చిరుతపులి సంచరించడం మనం కొన్ని సీసీ కెమెరాలో ఆ దృశ్యాలను చూసాము. నిన్న కూడా ఒక ఘటన జరిగింది. అది ఇంకా ఫారెస్ట్ అధికారులు నిర్ధారణ చేయలేదు, అది చిరుత లేదంటే వేరే ఏమైనా జంతువు అతనిపై దాడి చేసిందా అన్నది. అందుకని ఇప్పుడు రెవెన్యూ, అలాగే పంచాయత్, ఎండోమెంట్స్, ఫారెస్ట్ ఈ నాలుగు డిపార్ట్మెంట్స్తో ఒక కోఆర్డినేషన్ కమిటీ వేయడం జరిగింది. ఇందులో విలేజ్ ఎల్డర్స్ని కూడా ఇంక్లూడ్ చేశాము. అందరూ కూర్చుని ఇప్పుడు ఒక గ్రామ సభ పెట్టి ఎటువంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అన్నది మేము అందరి సమక్షంలో సమన్వయంతో తీసుకుంటాము. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇక్కడంతా కూడా మనకి పులులు సంచరిస్తాయని మనకి తెలుసు. టైగర్ రిజర్వ్ జోన్ కూడా ఉంది. ఫారెస్ట్ కవరేజే జిల్లాలో చాలా ఎక్కువ ఉంది, థర్టీ టూ పర్సెంట్ ఏరియా ఫారెస్ట్లోనే ఉంది. కాబట్టి ఆ పులుల సంచారం అన్నది, పులుల్ని కాపాడడం ఒకవైపు మన బాధ్యత, అలాగే రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్ళకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది. ముఖ్యంగా టెంపుల్ అథారిటీస్ వాళ్ళు గార్బేజ్ అంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ కొండపైకి వేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చిన పిగ్స్, డాగ్స్ గురించి ఈ లియోపార్డ్ అన్నది వస్తూ ఉంది. ముందుగా గార్బేజ్ ఇమీడియట్గా క్లియర్ చేసి దాన్ని ఏ విధంగా మనం మైనింగ్, బయో మైనింగ్ చేయాలా అన్నది తక్షణ చర్యలు తీసుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. అలాగే గ్రీన్ నెట్ ఒకటి వేస్తే లియోపార్డ్ అది మన రావడం తగ్గుతుంది కాబట్టి గోశాల చుట్టూ పెట్టాం. ఇంకా మరికొంత కూడా అది ఎక్స్టెండ్ చేయడం అనేది జరుగుతుంది మనకి. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి క్లియర్గా చెప్పాను, ప్రజలందరికీ అవేర్నెస్ కల్పించి అప్రమత్తంగా ఉండమని బోర్డు బిగ్ సైజులో అందరికీ కనపడాలి. అలాగే చాలామంది మనకి టూరిస్ట్ కూడా వస్తూ ఉంటారు మహా మహానంది టెంపుల్కి. వాళ్ళకు కూడా చూడగానే అంటే జనాల మధ్యలోనే ఉండాలి కానీ వెనుక వైపు ఫారెస్ట్ చూడాలి అన్నది తపన లేకుండా ఆ టెంపుల్ దర్శనం చేసుకుని అందరూ గ్రూప్గానే ఉండేటట్టు ఉండాలి అని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ టైగర్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళ పై అధికారుల యొక్క ఆదేశాలని తీసుకొని ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్నది కూడా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలకు మరొకసారి చెప్తూ ఉన్నా, రిజర్వ్ ఫారెస్ట్ జోన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ వెళ్ళొద్దు. దయచేసి గమనించండి. మీరు కోరినట్టు అధికారులు ఎటువంటి సపోర్ట్ మీకు ఇవ్వాలో అన్ని విధాలుగా కూడా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ అన్నారు. మండల కేంద్రంలో విద్యాశాఖ కార్యాలయం ఆవరణలో భాష్యం స్కూల్కు చెందిన విద్యార్థులు విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్ మొక్కలు నాటారు. ప్రజలందరినీ భాగస్వాములు చేయాలన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని బ్రహ్మం నాయక్ తెలిపారు.
నమస్కారం. మనకు ఇప్పుడు ఋతుపవనాలు అనేటివి ప్రారంభమైనాయి కాబట్టి ఇప్పుడు మొక్కలు వేసి అంతటా కూడా పచ్చదనంతో నింపేలాగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే చెట్లను బాగా పెంచాలి. మనకు వాతావరణ కాలుష్యం నివారణకు కూడా ఈ మొక్కలు పెంచడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ చూసినా కానీ ఈ చెట్లు అనేది అంటే మనకు అడవులు నరికివేత, తర్వాత చెట్లు ఎక్కడన్నా రోడ్ల వెంట ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎక్కడైనా నేషనల్ హైవే కానీ అట్లాంటివి రహదారులు ఏర్పాటు చేసే ప్రదేశాల్లో కూడా మనకు ఈ మధ్యకాలంలో చెట్లను నరికివేయడం అనేది జరుగుతున్నటువంటిది. దానికి ప్రత్యామ్నాయంగా మనం ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే అక్కడ అలాంటి ప్రదేశాల్లో మనం మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అందులో భాగంగా ఈరోజు ఈ భాషా స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన ఆఫీస్ దగ్గర మొక్కలు నాటడం అనేది జరుగుతున్నటువంటి కార్యక్రమం.
నంద్యాల జిల్లా గ్రామీణ నీటిపారుదల పారిశుద్ధ జిల్లా అధికారి మనోహర్ మాట్లాడుతూ తాగునీటి కలుషితం వల్ల డయేరియా కేసులు నమోదయ్యే ప్రమాదం ఉందని, గ్రామాలు పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ పారిశుద్ధ్య లోపాలు లేకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లోని ఓఆర్హెచ్ఎస్ బీడబ్ల్యూడి స్కీమ్ల ట్యాంకులను పదిహేను రోజులకు ఒకసారి శుభ్రం చేయడంతో పాటు సంబంధిత తేదీలను బోర్డులపై ప్రదర్శించాలన్నారు. తన ఆకస్మిక పర్యటనలో తప్పక పర్యవేక్షిస్తామన్నారు. వర్షాకాలంలో మురికి కాలువల శుభ్రంతో పాటు చెత్త కుప్పలు ఉండడం వల్ల దోమలు పెరిగే అవకాశం ఉందని, ఎప్పటికప్పుడు చెత్తను డంపింగ్ యార్డులు తరలించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు.
ఇది మాత్రం ఎందుకులే. నా పేరు Manohar, district R W S engineering officer మరియు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, నంద్యాల జిల్లాకు సంబంధించి. అయితే మనకి మొత్తం మీద ఉన్న ఇరవై తొమ్మిది మండలాల్లో మన ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మనం తాగునీటి సమస్యలు కానీ, తర్వాత కలుషితమైన నీరు ఏ విధంగా మనం చేసుకోవాల్సింది, కంటామినేషన్ అయితే ఏ విధంగా దాన్ని మనం రెక్టిఫై చేసుకోవాలని అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. నిన్ననే మాకు కలెక్టర్ గారు రివ్యూ చేయడం జరిగింది. కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు రివ్యూ చేశారు. చేసి మనకి ఎంత ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడే సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేసేసి గ్రామంలో ఎక్కడైనా ఓహెచ్ఎస్ఆర్లు కానీ క్లీనింగ్ చేయకపోయినా కానీ, చుట్టుపక్కల సరైన వాతావరణం లేకపోయినా కానీ, హైజీనిక్ కండిషన్స్ లేకపోయినా, తర్వాత ట్యాంకుల మీద మూతలు లేకపోయినా, అట్లానే ప్రతి మనకి ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ట్యాంకులన్నీ కూడా క్లీన్ చేయాలి. ఓహెచ్ఎస్ఆర్లు కానీ, జిఎల్ఎస్ఆర్లు కానీ, సిస్టర్లు కానీ, అక్కడ ఉన్న ఏదైతే మనకి తాగునీటి వనరులు ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రపరచవలసింది ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి. అలాగే ప్రతి ఫిల్లింగ్కి అంటే నీళ్ళైతే మనం ఓహెచ్ఎస్ఆర్కి ఎప్పుడైతే ఒక ట్యాంక్ నీళ్ళు ఎక్కించామో ఆ ట్యాంక్కి మనకి లక్ష లీటర్లకి ఐదు వందల గ్రాముల చొప్పున కొన్ని కొన్ని చోట్ల ఇరవై రెండు ఇరవై ఇరవై వేల లీటర్ల ట్యాంక్ కెపాసిటీలు ఉంటాయి, నలభై వేల లీటర్లు ఉంటాయి, అరవై వేలు ఉంటాయి. దాని ప్రకారం బ్లీచింగ్ పౌడర్ను మనం కలిపి అర్ధ గంట ఉంచి అర్ధ గంట తర్వాత వదిలితే ఒకవేళ ఎక్కడైనా కంటామినేషన్ అయినా కానీ, పైప్ లైన్ లీకేజ్ అయినా కానీ, వాల్వ్ లీకేజ్ ఉన్నా కానీ అవన్నీ కూడా అరెస్ట్ అయిపోయి మనకి బ్యాక్టీరియా బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా కానీ చనిపోయి మనకి కంటామినేషన్ లేకుండా జరుగుతుంది. మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ వర్షాకాలంలో మనకి డయేరియా అతిసార అతిసార కేసులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే చాలా చోట్ల ఇప్పుడు మనకి ఆల్రెడీ కూడా మనకి జూపాడు బంగ్లాలో చాబోల్లో అతిసార వ్యాధులని రావడం జరిగింది. తర్వాత అట్లనే మనకి మిట్టకందాల్లో కూడా పాములపాడు మండలం మిట్టకందాల్లో కూడా అతిసార వ్యాధులు రావడం జరిగింది. ఇది మనకి డ్రింకింగ్ వాటర్ వల్ల కాదని తెలిసినా కానీ మనం ఏంటంటే ముందు జాగ్రత్తగా తాగునీరు కలుషితమై వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, కొత్త నీరు కాబట్టి, అట్లానే ఎక్కడైనా పైప్ లైన్ లీకేజ్ ఉన్నా కానీ, తర్వాత మరి వాల్వ్ లీకేజ్ ఉన్నా కానీ, వాల్వ్ పిట్లు ఉన్నా కానీ, ఇవన్నీ కూడా మనం దాని మీద ఒకటి డ్రైవ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రతిరోజు కూడా ఆర్టిఫిషియల్ డిపార్ట్మెంట్ నుంచి జేఈలు, డిఈలు తప్పనిసరిగా ప్రతి గ్రామాన్ని సందర్శించి గ్రామాన్ని సందర్శించి దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే అక్కడ తాగునీటి వనరులన్నీ కూడా క్లీన్ చేశారా లేదా, బ్లీచింగ్ పౌడర్ కలుపుతున్నారా లేదా, అసలు బ్లీచింగ్ పౌడర్ స్టాక్ ఉందా లేదా పంచాయతీలో ఉంటే దానికి ఎంత ఎప్పుడు కొన్నారా అది అంటే మూడు నెలల లోపల మనం కొన్న బ్లీచింగ్ పౌడర్ను కూడా మూడు నెలల్లో వాడకపోతే అది ఎక్స్పైర్ అయిపోయి దాంట్లో పవర్ ఉండదు. మనం వేసినా కానీ సున్నం కలిపినట్టు లెక్క కానీ బ్లీచింగ్ పౌడర్ కలిపినట్టు లెక్క కాదు.
నిత్యావసర సరుకులైన కందిపప్పు, బియ్యం ధరలు పెరుగుతున్న నేపథ్యంలో రైతు బజార్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రభుత్వం నిర్దేశించిన ధరలకే విక్రయాలు జరపాలని సంబంధిత అధికారులను joint collector T Rahul Kumar Reddy ఆదేశించారు. రైస్ మిల్లర్లు, దాల్ మిల్లర్లతో ధరల పెరుగుదలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా joint collector T Rahul Kumar Reddy మాట్లాడుతూ నిత్యావసర సరుకుల ధరలు పెరుగుదల వల్ల పేద మధ్య తరగతి ప్రజలు ఇబ్బంది పడకుండా సరసమైన ధరలకే రైతు బజారులో కందిపప్పు, బియ్యం కౌంటర్లు ఏర్పాటు చేసి విక్రయించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. బియ్యం, కందిపప్పు ధరలు మార్కెట్ రేట్ కన్నా తక్కువ ధరలకు అమ్మాలని మిల్లర్లను సూచించారు. సూపర్ మార్కెట్ల నందు మార్కెట్ మరియు రైతు బజార్లో స్పెషల్ కౌంటర్లు ప్రారంభించాలని ఆయన తెలిపారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల సర్వసభ్య సమావేశం, అధికారులు నిలదీసిన సర్పంచ్లు.
నంద్యాలలో రహదారి మధ్యలో తిష్ట వేసిన పశువులు, రోడ్లపైనే పశువుల తిష్ట, అవస్థలు పడుతున్న వాహనదారులు. మహానంది క్షేత్రంలో యువకుడిపై చిరుత దాడి, చిరుత దాడి చేయడంతో చాకచక్యంగా తప్పించుకున్న యువకుడు, నిర్లక్ష్యం వహిస్తున్న ఫారెస్ట్ అధికారులు. నంద్యాల సర్వసభ్య సమావేశంలో మొరాయించిన మైకు, ఒక మైకు ఉండడంతో మూగబోయిన సమావేశం. మహానంది పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్న నేపథ్యంలో రిజర్వ్ ఫారెస్టులోకి ప్రజలెవరూ వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించే బాధ్యత తీసుకోవాలని జిల్లా విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. డయేరియా కేసులు నమోదు అవుతున్న నేపథ్యంలో గ్రామాలు పట్టణ పారిశుద్ధ్య లోపం లేకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారి మనోహర్ వెల్లడి. రైతు బజార్లో కందిపప్పు బియ్యం కౌంటర్ల ఏర్పాటు చేయండి, ప్రభుత్వం నిర్దేశించిన ధరలకే విక్రయాలు జరపండి, జిల్లా joint collector T Rahul Kumar Reddy. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్.